నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం వృషభ లగ్నం వారు వాళ్ళ జీవితంలో పాటించవలసిన, అంటే ఏం చేయకూడదు, ఏం చేయాలి అంటే, జనరల్గా ఒక లగ్నం బలంగా ఉంటే ఏ మీరు ఏ లగ్నంలో పుట్టినప్పటికీ ఆ లగ్నాధిపతి బలంగా ఉన్నా, లగ్నం బలంగా ఉన్నా జీవితంలో చాలా విషయాలు మనము దాటవేయగలం. అంటే ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా మన మనోస్థైర్యాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా వీళ్ళు ముందడుగు వేసే అవకాశాలు ఉంటాయి. అయితే అటువంటి జాతకం ఏదైనప్పటికీ, అంటే మీకు ఇంతకుముందు ఒక వీడియోలో మేష లగ్నం గురించి ఆ లగ్నం ఎంత బలమైంది ఎలా తెలుసుకోవాలి అని చెప్పాను. వాళ్ళకు పాటించవలసిన పరిహారాలు ఏంటి అనేవి చెప్పాను మేష లగ్నం వాళ్ళకి లగ్నాధిపతి వీక్గా ఉంటే. అలాగే ఇప్పుడు వృషభ లగ్నం, ఈ వృషభ లగ్నం అనేది కాలపురుషుడి చక్రంలో రెండవ లగ్నం. అంటే మీకు రెండవ భావం అంటే ఏంటి? ధన నేత్ర కుటుంబ వాక్కు స్థానం అంటారు. అంటే మనము ఏ ఫ్యామిలీలో అయితే పుట్టామో ఆ ఫ్యామిలీ యొక్క లీనియేజ్ ఏంటి, మనం చిన్నప్పుడు ఉన్న వాతావరణం ఎలా ఉంటుంది, పెరిగిన వాతావరణం, మనం చిన్నప్పుడు మనం తీసుకునే ఆహార నియమాలు, మన యొక్క వాక్కు, మనకి ఎంత పవర్ ఉంది, మా అంటే మన యొక్క వాక్కు శక్తి ఎంత మాత్రం ఉంది, అబద్ధాలు ఆడతారా, ఎక్కువగా నిజాలే మాట్లాడతారా, ఇవన్నీ కూడా రెండో భావం నుంచే చూస్తారు. అయితే ఇవన్నీ కూడా మనకి ఒకవేళ మీరు వృషభ లగ్నంలో జన్మించినట్లయితే ఇవి ప్రైమ్ రోల్ పోషిస్తాయి. అంటే మీ జీవితంలో మీ కుటుంబం కోసం మీరు ఖచ్చితంగా అతి చిన్న వయసులోనే బాధ్యతలు తీసుకోవాల్సి వచ్చే పరిస్థితులు వస్తాయి. లేదు మీరు ఆహార నియమాల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, లేదు విచ్చలవిడిగా తినేస్తారు ఎట్లా పడితే అట్లా. ఇవన్నీ కూడా మనం ఎలా తెలుసుకోగలము? మీ యొక్క లగ్నాధిపతి కరెక్ట్గా కేంద్ర త్రికోణాల్లో ఉన్నాడా, లేదు మిత్రక్షేత్రంలో శత్రుక్షేత్రాల్లో ఉన్నాడా, వీటిల్ని బేస్ చేసుకొని మీ యొక్క ఇంటెలిజెన్స్, మీ యొక్క బుద్ధి, మీ యొక్క ఆలోచన విధానం, మీరు జీవితాన్ని చూసే విధానం ఎలా ఉందనేది మనకి చెప్పవలసి ఉంటుంది. ఇప్పుడు వృషభ లగ్నానికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు అంటే జనరల్గా స్త్రీతత్వం, స్త్రీ గ్రహం అని అంటారు. మామూలుగా ఆయనకి వాత పిత్త కఫ దోషాల్లో మనకి కఫానికి కూడా ఇచ్చున్నారు. మనకి ఏమేమి ఉన్నాయి కఫానికి రిలేట్ చేసేవి? గురువు, చంద్రుడు, శుక్రుడు. సో ఈ కఫం రిలేటెడ్ ఉన్నందువల్ల వీళ్ళు శరీరం లావుగా ఉండడం జరిగే అవకాశాలు ఉంటాయి కొంతమందికి. సో అది డిపెండ్స్ అపాన్ ఇప్పుడు నేను చెప్పినట్టు లగ్నాధిపతి శుక్రుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి చెప్తారు. జనరల్గా వీళ్ళు లావు అయ్యే అవకాశాలు కంపల్సరీగా ఉంటాయి ఏదో ఒక రూపంలో. ఎందుకు ఒకవేళ లగ్నాధిపతి మీకు ఉచ్చస్థితిలో ఉన్నాడు అంటే పదకొండో ఇంట్లో మీకు మీనంలో ఉచ్చస్థితి పొందుతాడు. మీనం కూడా జలతత్వ రాశి. సో ఎటు చూసినా అక్కడ మీకు జలతత్వం డామినేట్ చేస్తుంది కాబట్టి మీరు బాగా కొంచెం ఒళ్ళొచ్చే వీరు చిన్నప్పుడు ఎంత సన్నగా ఉన్నప్పటికీ పెద్ద అయ్యే కొద్దీ కొంచెం లావు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఈ లగ్నాధిపతి ఉన్న సిచ్యువేషన్ ఎలా ఉంది నవాంశలో, నవాంశలో కూడా మంచి పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, మీ లగ్నం కరెక్ట్గా బలంగా లగ్నాధిపతి బాగా పనిచేస్తున్నాడని అర్థం. అంటే మీకు rules number one, number two, number three ఇట్లా మీరు చెక్ చేసుకునేటప్పుడు జనరల్గా ఈ లగ్నాధిపతి మీకు ఫస్ట్ స్వక్షేత్రంలో ఉన్నాడా, అంటే వృషభంలో కానీ తులలో కానీ ఉన్నాడా, లేదు కేంద్ర త్రికోణాల్లో ఉన్నాడా? కేంద్రం అంటే ఏమేమి ఉంటాయి? ఫోర్త్ హౌస్ అంటే సింహరాశి, కానీ అది శత్రుక్షేత్రం, కానీ దిగ్బలం చెందుతాడు శుక్రుడు. ఒక ప్లస్ ఒక మైనస్ ఉంటాయి ప్రతి చార్ట్లో. ఏ లగ్నాది అంటే ఏ గ్రహానికైనా కూడా మనం రెండు రకాలుగా మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు లగ్నాధిపతే ఆరో ఇంటి అధిపతి అయ్యాడు, శత్రు రోగ రుణస్థానానికి అధిపతి. మీకు ఫేమ్నిచ్చిన ఆ స్త్రీయే మీకు ఫేమ్ చెడిపేసేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. అది ఎవరైనా కావచ్చు, స్త్రీ, అది బయట పరిచయమైన వ్యక్తులు కావచ్చు, ఇంట్లో ఉండే చెల్లెలు కావచ్చు, లేకపోతే ఎందుకనంటే అది డిపెండ్స్ అపాన్ మీకు ఆ యొక్క శుక్రుడు ఈ ఉన్న కండిషన్ బట్టి చెప్పవలసి ఉంటుంది, అది ప్లస్ అవుతుందా లేకపోతే మైనస్ అవుతుందా అనేది. సరే, ఈ వృషభ లగ్నం వాళ్ళకి లగ్నం బలంగా ఉంది లేది ఎలా తెలుసుకోవాలి? ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీకు లగ్నంలో శుక్రుడు ఉన్నాడా? లగ్నాధిపతి లగ్నంలో ఉండొచ్చు. లగ్నాధిపతి సప్తమంలో ఉండి వృశ్చికంలో ఉండి లగ్నాన్ని చూస్తున్నప్పుడు బలవంతుడవుతాడు. శుక్రుడికి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఏం లేవు, సప్తమ దృష్టి ఒకటే ఉంది. తర్వాత మీ యొక్క లగ్నంలో ఎవరైతే అంటే దిగ్బలం చెందే గ్రహాలు ఏమైనా ఉన్నాయా అంటే మామూలుగా ఏ లగ్నానికైనా దిగ్బలం చెందే ప్లానెట్స్ ఏమున్నాయి? గురువు, బుధుడు. లగ్నంలో దిగ్బలం చెందే అంటే లగ్నం కొంచెం బలమైనట్టే లెక్క. అంటే మీ యొక్క ఆలోచన విధానం సరైనదే జీవితంలో, మీకు వచ్చే దృష్టికోణం, మీరు చూసే విధానం ప్రపంచాన్ని కరెక్ట్గా సరైన విధానంలోనే చూస్తున్నారనేది చెప్పుకోవచ్చు. కానీ గురువు కన్నా కూడా ఇక్కడ బుధుడు మెయిన్ పాత్ర పోషిస్తాడు. ఎందుకంటే మీ లగ్నానికి ఆయన ద్వితీయ పంచమాధిపతి అయ్యాడు. అంటే పంచమాధిపతి లగ్నంలో ఉంటే పూర్వజన్మ పుణ్యం మీ యొక్క బాడీలో ప్రవేశించినట్టేగా. ఖచ్చితంగా మీరు ఈజీగా ఫెయిన్ అంటే మీరు బుధుడు వ్యాపారకారకుడు, వ్యాపారంలో బాగా రాణించగలరు, వాక్ ద్వారా మంచి పాపులారిటీ పొందగలరని చెప్పచ్చు. సో మీ జీవితం మొత్తం కూడా వాక్ చుట్టూ తిరుగుతూ ఉంటుందన్నమాట. సో ఫైనాన్స్ అనేది బాగానే ఈజీగా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఇట్లా మనం చెప్పుకోవచ్చు, ఫలితాలు అయితే చెప్పుకోవచ్చు. బట్ గురువు ఉంటే ఏంటి సార్ అని అంటే గురువు కూడా దిగ్బలం చెందినప్పటికీ అష్టమాధిపతి అయ్యాడు, లాభస్థానాధిపతి అయ్యాడు. అంటే పాపి ఈ లగ్నానికి అయినప్పటికీ గురువు వక్రీకరించుంటే మళ్ళా నెగిటివ్ రిజల్ట్స్ ఉండవు లగ్నంలో. సో అలాగా మనకేంటంటే ఒక లగ్నం బలంగా ఉంది అని అంటే డెఫినెట్గా మీ యొక్క శరీరము ఉంది అంటే శారీరక నిర్మాణము కరెక్ట్గా ఉన్నట్టు, మీరు ఖచ్చితంగా మీ తీసుకునే నిర్ణయాలు జీవితంలో ఏ విషయంలో అయినా సరే మంచి సరైన మార్గంలోనే ప్రయాణిస్తున్నట్టు, ఎటువంటి సిచ్యువేషన్లో వచ్చినా దాంట్లో హోప్ఫుల్ కండిషన్ని మీరు వెతుకుతున్నట్టు, ఇవన్నీ కూడా లగ్నం బలంగా ఉన్నప్పుడు జరుగుతాయి. మరి లగ్నాధిపతి బలంగా ఉంటే మీకున్న కోరికలు ఏవైతే స్పెషల్గా ఒక ఇప్పుడు లగ్నాధిపతి పంచమంలో ఉన్నాడు అనుకోండి, అంటే ఇది మీకు నీచ స్థానం జనరల్గా అయితే ఎక్కడ కన్య, కానీ అది మిత్రుడిల్లే.
చూడండి, కోణంలో ఉన్నప్పటికీ అది నీచంలో ఉన్నందువల్ల ఇక్కడ ఒక ప్లస్ ఒక మైనస్. మైనస్ ఏంటి? భార్య యొక్క ఆరోగ్యం ఏదో ఒక రూపంలో ఇబ్బంది పడుతుంది. మీరు సంతాన విషయంలో లేట్ అనే అవకాశాలు కొంతమందికి ఉంటాయి. ఖచ్చితంగా సంతానం అయితే మీరు అడాప్ట్ చేసుకొనైనా మీరు తీసుకుంటారు. ఇది ఎంతవరకు నిజము అని అంటే శని యొక్క దృష్టి కానీ పడలేదు అని అంటే శుక్రుడి మీద మీకు ఖచ్చితంగా సంతాన భాగ్యం ఉంటుంది. లేదనుకోండి, శని దృష్టి పడింది అనుకోండి, ఏదో ఒక రూపంలో మీకు మీనంలో ఉండి శని చూడొచ్చు, కర్కాటకంలో శని కూర్చొని తృతీయ దృష్టితో చూడొచ్చు, లేదు ధనస్సులో శని కూర్చొని దశమ దృష్టితో శుక్రుని చూడొచ్చు. ఇన్ని రకాల ఆస్పెక్ట్స్ ఉంటాయిగా శనికి, మూడు ఏడు పది ఉంటాయిగా. మీ లగ్నానికి ఆయన యోగకారకుడు అయినప్పటికీ ఆయన సహజ పాపి కాబట్టి ఆయన దృష్టి అనేది డెఫినెట్గా కారకత్వాన్ని లేట్ చేస్తుంది. ఏ భావాన్ని చూస్తుందో ఆ భావ విషయాల్లో డెఫినెట్గా లేట్ ఉంటుంది జీవితంలో. సో అట్లా మీకేంటంటే ఒక ప్లానెట్ ఒక ప్లేస్లో ఉంది, మీకు లగ్నాధిపతి ఆ లగ్నంలో ఉన్నాడు, తులలో ఉన్నాడు, లేదు ఉచ్చస్థితిలో ఉన్నాడు, ఇది ఫస్ట్ మీ లగ్నాధిపతి బలంగా ఉండడానికి ఫస్ట్ ఇండికేషన్. కానీ ఇందులో కూడా మనం ఫైనల్ డిగ్రీస్ చేయాలి కదా. లగ్నాధిపతి ఒక అలా ఆరో ఇంట్లో ఉండి స్వక్షేత్రంలో ఉంటే మంచి పర్సనాలిటీని ఇస్తాడు, దేహదారుఢ్యాన్ని ఇస్తాడు అని చెప్పుకునేదానికి అవకాశం ఉన్నప్పటికీ ఆరో ఇల్లు వచ్చి మీకు అరిషడ్ వర్గాలు అని అంటారు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అంటారు. వీటిల్లో ఏదో ఒక విషయంలో మీరు ఖచ్చితంగా అడిక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, ముఖ్యంగా ఆరో భావం అంటే కోపంకే తీసుకుంటారు జనరల్గా. ఈ కోపం అనేది జీవితంలో అనవసరంగా ఒక్కోసారి మీ యొక్క రిలేషన్షిప్ని చెడగొట్టే అవకాశాలు ఉంటాయి, మీ ఇమేజ్ని డ్యామేజ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో అందువల్ల ఏంటంటారు, ఈ ఆరో భావంలో ఉన్నందువల్ల మీ కోపం తగ్గించుకునేదానికి మీరు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి? ఒకవేళ లగ్నాధిపతి ఎనిమిదో ఇంట్లో ఉంటే, అంటే గురువు స్థానం, అది శత్రువు ఇల్లు, అది అక్కడ ఉంటే మీరు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి? లగ్నాధిపతి ఒకవేళ మీకు పన్నెండో ఇంట్లో ఉంటే, అంటే మీకు మేషంలో ఉంటే మీరు తీసుకోవాల్సిన పరిహారాలు, అంటే మీ యొక్క బుద్ధి సరైన మార్గంలో ప్రయాణించేదానికి మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి, మీరు ఎటువంటి జీవనశైలిలో మార్పులు తీసుకొని రావడం ద్వారా మీరు ఆ యొక్క ఆ యొక్క సిచ్యువేషన్ని I think నాకు తెలిసి అంటే అటువంటి ఒక ఆలోచన ధోరణిని మంచిగా మార్చుకునేదానికి ఎటువంటి పరిహారాలు, ఎటువంటి జీవనశైలి మనం అవలంబించాలి, ఇది మనం మనం ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవకాశం ఉంది. ఇకపోతే లగ్నాధిపతి కేంద్రాల్లో ఉంటే, అంటే మీకు ఇంతకుముందే చెప్పాను, సింహరాశిలో ఉన్నా, లేదు సప్తమంలో ఉన్నా, అంటే శుక్రుడు వృశ్చికంలో ఉన్నా, లేదు దశమంలో కుంభంలో ఉన్నా, అది మంచి బలమైన పొజిషనే యాక్చువల్గా లగ్నాధిపతికి. కానీ ఇప్పుడు ఈ ఫోర్త్ హౌస్లో ఉన్నందువల్ల దిగ్బలం చెందినప్పటికీ అది శత్రువు ఇల్లు అయింది.
దానివల్ల మీరు ఖచ్చితంగా గృహ నిర్మాణ విషయాల్లో కానీ, తల్లి యొక్క విషయంలో కానీ, లేదు ఖచ్చితంగా ఏదైనా మీరు ప్రాపర్టీస్ విషయంలో కానీ ఏదో కొంత రిస్క్ ఫేస్ చేస్తారు, లేదా జన్మస్థలంలో కొంచెం ఇబ్బంది పడతారు అనే పాయింట్ కూడా వస్తుంది. అయితే ఇది నిజంగా ఇబ్బంది పడతారా లేదా అని చెప్పేదానికి ఆస్కారం ఎప్పుడు ఉంటుందంటే, ఈ శుక్రుడు మీకు సింహంలో ఉంటాడు కాబట్టి ఈ సింహరాశికి అధిపతి అయిన రవి మీకు కరెక్ట్గా మంచి ప్లేస్మెంట్లో ఉన్నాడు అనుకోండి, లేదు అదే శుక్రుడిని గురువు చూస్తున్నా అంటే మీకు గురువు రవి ఎప్పుడు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చే ప్లానెట్స్ జనరల్గా, కానీ రవి ఇచ్చే బ్లెస్సింగ్స్ కొంచెం మరి మిమ్మల్ని మీ యొక్క వ్యక్తిత్వాన్ని మొత్తం కాల్చేసి మీ యొక్క అహంకారాన్ని తీసేసి మరీ ఇస్తుంది. గురువు అలా కాదనమాట. సో అలా అందుకని ఏంటంటారంటే ఇప్పుడు ఈ యొక్క గురువు దృష్టి మీ ఫోర్త్ హౌస్ మీద ఉంటే చాలు, మీ ప్రాపర్టీస్ ఒకవేళ ఉన్నా కూడా ఇబ్బంది ఏం పడదు. లేదు అనుకోండి ఖచ్చితంగా ఒక్కసారైన జీవితంలో ప్రాపర్టీస్ విషయంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన ఆరో ఇంటి అధిపతి కూడా అయ్యాడు కదా శుక్రుడు, లగ్నాధిపతే కాదు. సో ఇదొకటి. తర్వాత వెహికల్స్, మీకు ఒకవేళ లగ్నాధిపతి సప్తమంలో ఉన్నాడు, ఇక్కడ లగ్నాన్ని చూస్తున్నాడు కాబట్టి లగ్నం వరకు ఓకే, బట్ ఇక్కడ ఆరో ఇంటి అధిపతి ఏడో ఇంట్లో ఉండడం వల్ల ఫ్యామిలీ లైఫ్ డిస్టర్బెన్స్ వస్తాయి కదా, అలా కూడా మాట్లాడుకోవాలి కదా. డెఫినెట్గా ఇస్తాడు, ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మరి అది ఎంత స్థాయిలో మీకు ఆ గొడవలు ఉంటాయి, విడిపోయేదాకా వస్తాయా లేకపోతే ఏదన్నా సుఖవ్యాధులు కలిగిస్తాడా? ఎందుకంటే శుక్రుడు ఒక్కోసారి మీకు వృశ్చికంలో యూరినరీ ట్రాక్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ ఇచ్చాడు, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఇచ్చున్నాడు. సో ఇవి మనకు ఫిజికల్ ఆస్పెక్ట్లో చూస్తే ఆ రకంగా కూడా చూసుకోవాలి మనం. సో ఇట్లా మనకి వృషభ లగ్నానికి పదో ఇంట్లో కుంభంలో అయితే ఆయన మిత్రుడిల్లే. ఇప్పుడు శని ఉన్న పొజిషన్ బట్టి మీరు ఎంత స్థాయిలో ఎదగలుగుతారు, జీవితంలో ఫేమ్ పొందుతారు అనేది మీ లగ్నాధిపతి దశమంలో ఉన్నప్పుడు అది ఇండికేట్ చేస్తుంది. శని మెయిన్ రోల్ పోషిస్తుంది. అఫ్కోర్స్ శని శుక్రుడు నా నక్షత్రాధిపతి కూడా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీ యొక్క జన్మ లగ్నము నవాంశలో కూడా వృషభ లగ్నం అయితే అది వర్గోత్తమం అంటారు. అప్పుడు లగ్నం బలంగా తీసుకోవచ్చు మనం. అక్కడ కూడా లగ్నం, నేను ఇద్దరు ముగ్గురు చూశాను క్లయింట్స్కి, వాళ్ళకి లగ్నాధిపతి బలంగా ఒకే ప్లేస్లో ఉన్నాడు, లగ్నము అదే అయింది, కోఇన్సిడెన్స్. అంటే ఖచ్చితంగా అతని జీవితంలో వాహన యోగము, గృహయోగము ఇవన్నీ జీవితంలో తొందరగానే వచ్చాయి. ఈవెన్ మకరంలో ఉన్నప్పటికీ, మకరం అంటే కొంచెం మన కాలపురుషుడి చక్రంలో దశమ భావం కదా. సో అందువల్ల వాళ్ళ జీవితంలో ఆ విషయాల్లో కొత్తగా అంటే తొందరగా జీవితంలో షైన్ అవుతారనమాట మకరంలో ఉన్న గ్రహాలు. అయితే ఈ వృషభ లగ్నం వాళ్ళకి బేసిక్గా ఫుడ్డు, మీరు బాగా మీ యొక్క లగ్నాధిపతి మీకు ఆరు ఎనిమిది పన్నెండు పొజిషన్స్లో ఉన్నప్పుడు, ఇప్పుడు పన్నెండో పొజిషన్స్ తీసుకుందాం, లగ్నాధిపతి పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు మీరు ఎటువంటి దినచర్య పాటించడం ద్వారా మీ జీవనశైలిలో ఎటువంటి మార్పులు తీసుకురావడం ద్వారా మీ యొక్క లగ్న బలాన్ని పెంచుకోవచ్చు. లగ్నాధిపతి మీకు ఇక్కడ మేషరాశిలో ఉన్నట్టు పన్నెండో ఇంట్లో ఉంటే, భావచక్రంలో మీకు ఒకవేళ పన్నెండో భావంలో ఉన్నా కూడా ఇదే ఫలితాలు.
మీకు ఒక్కోసారి భావచక్రంలో లగ్నాధిపతి పన్నెండో ఇంట్లో రాశిచక్రంలో ఉన్న పదకొండో ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ ఫలితాలు కొంత మ్యా మ్యాచ్ అవుతాయి, ఎక్కువగా మ్యాచ్ కాకపోవచ్చు. మీకు అలా పదకొండో భావంలో ఉన్నట్టే తీసుకోవాలి భావచక్రాలు అన్నప్పుడు. అందుకనే భావచక్రం కూడా చాలా ఇంపార్టెంట్ ప్రెడిక్షన్స్లో ఇచ్చేటప్పుడు. ఎందుకు ఈయన ఇవ్వట్లేదు ఈ పన్నెండో భావ ఫలితాలు, ఫారిన్ కంట్రీకి నేను ఎందుకు వెళ్ళలేకపోతున్నాను అనే పాయింట్ వచ్చినప్పుడు మీకు భావచక్రంలో మారిపోయి ఉంటుంది. ఇప్పుడు మీకు ఇక్కడ లగ్నాధిపతి పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు మీకు హెల్త్ పరంగా కానీ, లేదు ఏదైనా ఇమేజ్ డ్యామేజ్ అయ్యే విషయంలో కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తుంటే మాత్రం డెఫినెట్గా మీరు చారిటీస్ ఖచ్చితంగా స్టార్ట్ చేయాలి. బెల్ల పొంగలి, శుక్రుడికి సంబంధించింది బెల్లం, అలసందలు, ఇవి కలిపి మీకు ఆవుకు పెట్టాలి. ఈ డొనేషన్స్ అనేవి డెఫినెట్గా చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా మనము లగ్నాధిపతి పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు ఓ ఖచ్చితంగా మీరు డొనేషన్స్ అనేవి చేయాలి. అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళడం ఖచ్చితంగా చేయాల్సిందే. అక్కడ కుజుడి ఇల్లు కాబట్టి అక్కడ అమ్మవారికి సంబంధించిన హోమం మీరు చేయవలసి ఉంటుంది. అది శుక్రవారమే. అది అత్తి చెట్టు సమిధులతో చేస్తే ఇంకా మంచిది అని అంటారు. ఇంకా డీప్గా పోతే స్వాతి నక్షత్రం శుక్రవారం నాడు. ఇవన్నీ కొంచెం శాంతి పరిహారాల్లో ఎక్కువగా చెప్పడం జరిగింది. కొంతమందికి ఇది నేను డీప్గా చెప్తున్నాను కాబట్టి మీరు అది నోట్ చేసుకోండి. అయితే మనకి లగ్నాధిపతి ఒకవేళ మీకు ఆరో ఇంట్లో ఉన్నాడనుకోండి, అంటే అది స్వక్షేత్రమే, మంచిదేనండి, మీకు మంచి ఫిజిక్ని ఇస్తాడు, లేకపోతే గౌరవ మర్యాదలు బాగానే ఉంటాయి అని చెప్పుకునేదానికి అవకాశం ఉంటుంది. కానీ ఆరో ఇల్లు అనేది శత్రు రోగ రుణస్థానం అని అన్నారు. ఇక్కడ మీకు భార్యకారకుడు శుక్రుడు కూడా అయ్యాడు. దాంతోపాటుగా మీకు సప్తమాధిపతి ఏదైనా ఏదైనా ఇబ్బందులు పడ్డారనుకోండి, అప్పుడు మీకు ఇక్కడ ఖచ్చితంగా మీ యొక్క వైఫ్ యొక్క హెల్త్ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇట్లా మనం ఇప్పుడు ఈ లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఆరో ఇల్లు అనేది హీలింగ్ ప్లేసెస్ అంటారు. అంటే ఒకరికి సేవ చేయడం ద్వారా వాళ్ళకి ఏదైనా స్వాంతన చేకూర్చే విషయాలు ఏదైతే ఉంటాయో, అంటే మీకు మామూలుగా అయితే పశుపక్షాదులకు వీటిల్లో ఏదైనా ఒకటి మనం పెంచుకోవడం అంటే మామూలుగా శుక్రుడికి ఏం తీసుకుంటారు? గోవుని తీసుకుంటారు. మీరు గోపూజ చేయడం ద్వారా, గోసేవ చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా మీ యొక్క లగ్నం యొక్క నెగిటివ్ రిజల్ట్స్ని ఈ లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్న వాళ్ళు చేయడం చాలా మంచిది. ఈ వృషభ లగ్నం వారికి గోసేవ చేయడం అనేది మీకు మంచి రిలీఫ్ని ఇస్తుంది. సో గోసేవ అనేది ప్రతి శుక్రవారం కంపల్సరీగా చేయండి, వీలైతే ప్రతిరోజు చేయండి. ఎందుకంటే లగ్నం అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. సో లగ్నాధిపతి వీక్ అయితే, లగ్నం బలం బాగలేకపోతేనే మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే, పంచమాధిపతి వీక్ అయినా భాగ్యాధిపతి వీక్ అయినా కూడా దాని యొక్క ఫలితాలు ఉన్నప్పటికీ అసలు వాటి నుంచి అవి ఎలాగూ బాగున్నా బాగలేకపోయినా మనం స్వయం కృషితో మన ఆత్మస్థైర్యంతో పైకి రావాలన్నా, మన యొక్క బుద్ధి విచక్షణ శక్తి కరెక్ట్గా పనిచేయాలన్నా లగ్న బలం బాగుండాలి డెఫినెట్గా.
అందువల్లే లగ్నాధిపతి ఆరు ఎనిమిది పన్నెండు ప్లేస్లో ఉన్న వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా స్వయంకృత అపరాధంతో కొన్ని తప్పులు చేశామండి, మేము అందుకే కొంచెం మోస అంటే లాస్ అయిపోయాము జీవితంలో, అవమానం పడ్డాము, ఇవన్నీ కూడా కొంచెం చెప్తుంటారు. వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి ఇవన్నీ. అందువల్ల లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా గోసేవ చేయడం అనేది మంచి రెమెడీ తీసుకోవచ్చు. తర్వాత స్త్రీలకి సహాయం చేయడం, అది ఏదో ఒక రూపంలో, అంటే భర్త లేని స్త్రీలకు కావచ్చు, అంటే వాళ్ళు అంటే మీకు అవకాశం వచ్చి మీరు అది ఏదో ఒక రూపంలో మీరు హెల్ప్ చేయడం అనేది జరగగలిగి, అంటే బై నేచర్ కొంతమందికి అలాంటి వాళ్ళు అడుగుతుంటారు అనమాట హెల్ప్. అప్పుడు అది మీకు ఖచ్చితంగా మీ యొక్క నెగిటివ్ కర్మని తీసుకెళ్తున్నట్టే. లేదు వాంటెడ్గా మనం ఏదైనా చేయాలి, ఏదైనా సేవ చేయాలనుకుంటే మీరు టెంపుల్, అమ్మవారి టెంపుల్లో పనిచేసే సేవకులు ఎవరైతే ఉంటారో స్త్రీలు, వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడం, ఇది కూడా మీకు మంచి రెమెడీగా పనిచేస్తుంది. తర్వాత మనకి ఆ లగ్నాధిపతి ఒకవేళ ఎనిమిదో ఇంట్లో ఉంటే ఏంటి, ఇది టెంపుల్స్ ప్లేస్. కాలపురుషుడి చక్రంలో మీకు ధనుసు రాశి అనేది టెంపుల్కి సంబంధించిన ప్లేసే. తొమ్మిదో భావాన్ని పన్నెండో భావాన్ని రెండింటిని ఎట్లా తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే డైరెక్ట్గా మీకు దైవం, గురువు, మన యొక్క బిలీఫ్ సిస్టమ్ ఇవన్నీ కూడా దీనికి సంబంధించినవే. లగ్నాధిపతి అష్టమంలో మీకు ఒకవేళ ఉన్నట్లయితే డెఫినెట్గా ఈ గురువు కానీ అంటే మీకు ఉన్న రాశ్యాధిపతి గురువు ఉచ్చస్థితిలో ఉన్న, గురువు మంచి పొజిషన్లో ఉంటే డెఫినెట్గా మీకు జీ జీవితంలో జరిగిన ఆ యొక్క పరివర్తన అనేది మంచి బాటకి, అంటే మీకు అవమానం జరగచ్చు. అష్టమం అంటే ఏంటి, అవమానమే కదా. లేదు ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరగచ్చు, లేదు ఏదైనా మెంటల్లీ యాక్సిడెంట్ అంటే కొంతమందికి బాగా మోసపోవచ్చు. ఇవన్నీ కూడా కారకత్వాలు అష్టమ భావానికి. కానీ ఇది శత్రువులు అయినప్పటికీ ఉన్న రాశ్యాధిపతి బలంగా ఉంటే మాత్రం మీకు మీ యొక్క ప్రోగ్రెస్ బ్రహ్మాండంగా ఉన్నట్టుగా మనం ఊహించుకోవచ్చు. వారసత్వ ఆస్తులు లభించే అవకాశాలు ఉంటాయి. లేదనుకోండి ఈ వారసత్వ ఆస్తుల్లో చికాకులు రావచ్చు, లేదు దీర్ఘకాలిక వ్యాధితో బాధపడవచ్చు. ఇవన్నీ కూడా అష్టమ భావానికి సంబంధించినవే. సో అందువల్ల ఏంటంటే మీరు అష్టమ భావానికి సంబంధించిన రెమెడీస్ ఏంటి, లగ్నాధిపతి అష్టమంలో ఉన్నప్పుడు మీరేం చేయాలి. ఇది జనరల్గా దేవాలయాలకు సంబంధించిన విషయాల్లో మీరు చొరవ తీసుకొని ఖచ్చితంగా అక్కడ ఏదైనా గుడిలో నిర్మాణం జరుగుతున్నప్పుడు, లేదు ఏదైనా రెనోవేషన్ చేస్తున్నప్పుడు ఎవరైనా మనీ అడిగితే డెఫినెట్గా మీరు మనీ ఆఫర్ చేయండి. ఎందుకంటే ఈ రెనోవేషను, ఒక గుడి కట్టిస్తున్న ఒక ఒక కన్స్ట్రక్షను కొత్తగా, అది కూడా మీకు ధనుసు రాశి కాబట్టి. సో మీరు ఈ విషయాల్లో మీరు కానీ పాల్గొని మీ యొక్క చేతనైన సాయం చేయగలిగితే డెఫినెట్గా అది మంచి రిలీఫ్ని ఇస్తుంది. మీ యొక్క లగ్నాధిపతి అంటే మీ యొక్క బుద్ధి ఖచ్చితంగా సరైన మార్గంలో ప్రయాణించేటట్టు అవకాశాలు ఉంటాయి.
ఇవన్నీ కూడా మనం ప్రాక్టికల్గా కొంతమందికి సలహాలు ఇచ్చిన తర్వాత వాళ్ళకి బాగా క్లిక్ అయిన సందర్భాలు ఉన్నాయి. అది ఆటోమేటిక్గా కొంతమందికి శాస్త్రాల్లో రాకపోయినప్పటికీ ఎందుకు ఈ విధంగా డిజైన్ చేశారు. ఇప్పుడు మీకు అక్కడ హోమగుండం కట్టేయాలండి ఒకటి చిన్నది అంటే, ఎందుకంటే ధనుసు రాశి అంటే అగ్నితత్వ రాశి. ఇంతకుముందు కూడా లగ్నాధిపతి ద్వాదశంలో మీకు మేషరాశిలో ఉన్నప్పుడు అగ్నితత్వ రాశి కాబట్టి హోమం రెఫర్ చేశాను. ఇది కూడా అగ్నితత్వ రాశి కాబట్టి ఇక్కడ కూడా మీరు హోమం చేయడం అనేది మంచిదే. అమ్మవారి టెంపుల్లో చండీ హోమం కానీ, లేదు ఏదైనా హోమగుండం కట్టియడం కానీ, సో ఇవన్నీ కూడా మీకు మంచి రెమెడీస్గా భావించవచ్చు. నిత్యం హోమాగ్నిలో అంటే జనరల్గా ఇంట్లో చిన్న హోమంగా పెట్టుకొని చేసుకోవడం కానీ మంచిదే. సో లగ్నాధిపతి ఆరో ఇంట్లో ఉండే వాళ్ళు మాత్రం డెఫినెట్గా సేవ, గోసేవ అనేది ముఖ్యమైన రెమెడీగా మనం పరిగణించాలి. సో లగ్నాధిపతి నీచంలో ఉండి పంచమంలో ఉన్నా కూడా మీకు బుధుడు బాగా మంచి పొజిషన్లో ఉంటే డెఫినెట్గా అంటే స్వక్షేత్రంలో కానీ లేదు మిత్రక్షేత్రంలో కానీ ఉన్నట్లయితే అది కొంచెం రెమెడీస్, అదేం పెద్ద నెగిటివ్ ఏం జరగదు. ఈవెన్ సిక్స్త్ లార్డ్ అయ్యి నీచపడ్డాడు కాబట్టి శత్రువులు ఇబ్బంది పడతారు. అందుకని ఏ గ్రహానికి గ్రహాలన్నీ కూడా రెండు రకాలు. కుజుడు కూడా మేషలగ్నం వాళ్ళకే అష్టమాధిపతి అయ్యాడు. ఆయన నీచంలో ఉన్నప్పుడు ఒక ప్లస్ ఉంటుంది, ఒక మైనస్ ఉంటుందని చెప్పాను. భూమి విషయంలో ఒకసారి జీవితంలో ఇబ్బంది పడతారు, మళ్ళీ రికవర్ అవుతారని చెప్పాను. అలాగే ఇది కూడా అంతే, లగ్నాధిపతి అష్ షష్టమాధిపతి అయ్యాడు కాబట్టి శత్రురోగ రుణస్థానాధిపతి మీకు డెఫినెట్గా ఈయన నీచబడినప్పుడు దానికి సంబంధించిన ఆర్గాన్స్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా పరిగణనలో తీసుకునే ఫలితాలు చెప్పవలసి ఉంటుంది. సో వృషభ లగ్నం వాళ్ళకి ఇవండి బేసిక్గా మీరు తీసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, మీ లగ్నాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు తీసుకోవాలి, మీ లగ్నం పెంచుకునే లగ్న బలం పెరిగేదానికి ఏమేం పాటించాలి. ముఖ్యంగా ఈ లగ్నానికి అధిపతి శుక్రుడు కాబట్టి స్త్రీ దేవతారాధన, గోసేవ, తర్వాత లగ్నానికి కారకుడు, ప్రతి లగ్నానికి కారకుడు ఎవరు? రవే. మీరు కూడా అంతే, ఖచ్చితంగా సూర్యోదయం ముందే నిద్ర లేయడం అనేది చెప్పదగిన మనవి. ఫుడ్, మీ రిసోర్సెస్, ఒకరికి రిసోర్సెస్ కలిగించే విషయంలో అంటే ఫైనాన్స్ పెంచుకునే విషయంలో కానీ, వాళ్ళ జీవనాధారం నిలిపే విధ విషయంలో కానీ మీరు ఏదైనా హెల్ప్ చేయగలిగితే మీ యొక్క లగ్నం బలం పెరిగినట్టే. ఎందుకంటే కాలపురుషుడు చెప్పాను కదా, వృషభం అనేది రిసోర్సెస్ ప్లేస్. సో ఫుడ్ అనేది కూడా, డొనేషన్ అనేది కూడా మీకు చాలా బాగా ఉపయోగపడేదే మీకు. అందుకే మీ లగ్నాధిపతి మీనరాశిలో ఉచ్చస్థితి పొందుతున్నాడు. ఏకాదశ భావం అయినప్పటికీ మీనరాశి అనేది డొనేషన్ ప్లేస్ జనరల్గా. అంటే స్నేహితులకి మీకు మీకు మీరు మీ చుట్టూ ఉన్న స్నేహితులకి కానీ మీరు అప్పుడప్పుడు పార్టీస్ ఇవ్వడం కానీ ఇవి చేసినా కూడా మంచిదే. సో ఇది వృషభ లగ్నానికి బేసిక్గా మనం లగ్నం బలం ఎలా ఉంది, లగ్న బలాన్ని ఎలా చూడాలి, లగ్న బలం లేకపోతే ఎటువంటి పరిహారాలు పాటించాలి అనేది ఈ వీడియోలో వివరించాను. తదుపరి మనం మిథున లగ్నం తీసుకుందాం.
ఏ మేబీ మీకు నవాంశలో కూడా వృషభ లగ్నం అయి ఉండి ఈ లగ్నాధిపతి అక్కడ కూడా వీక్ పొజిషన్లో ఉంటే ఈ రెమెడీసే పని పనికొస్తాయి మీకు డెఫినెట్గా. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.